జగన్ మీద దాడి చేసిరు, రాయి విసిరిన అగంతకులు జగన్ తలకు బలమైనటువంటి గాయమైంది. సింగ్ నగర్ దగ్గర ఘటన జరిగింది. చెప్తున్నా కదా, జగన్ సంబంధించి బేసిక్గా ఈ టీడీపీ, జనసేన, బీజేపీ ఈ గుంపుల మంది అంతా ఒకటే వచ్చినా కానీ జగన్ బస్సు యాత్రకు చాలా విశేషమైనటువంటి స్పందన వస్తూ ఉంది. నిన్న నేను చూపించిన విశేషమైనటువంటి స్పందన వస్తూ ఉంది. చంద్రబాబు ఎంత చెప్పుకున్నా, నలభై ఏళ్ళ విజనరీ అని చెప్పినా ఏం చెప్పినా కానీ ప్రజలు అక్కడ విశ్వసిస్తలేరు. బేసిక్గా రాయలసీమలో మేమంతా సిద్ధం అని చెప్పేసి జగన్ బస్సు యాత్ర స్టార్ట్ చేసిండు. కడప పులివెందుల దగ్గర స్టార్ట్ చేసిండు. కడప అయిపోయింది, జనం వచ్చిర్రు, మంచి సక్సెస్ అయింది. కర్నూలు అయిపోయింది, జనం వచ్చిర్రు, సూపర్ సక్సెస్ అయింది. కర్నూలు నుంచి అనంతపురం పోయిండు, అక్కడ కూడా అద్భుతమైనటువంటి అదైంది. అనంతపురంలో కూడా కొంత బీజేపీ టీడీపీ బెల్ట్, కొంత టీడీపీ వాళ్ళు ఉంటారు అక్కడ గట్టిగా క్యాడర్ అయినా కానీ అనంతపురంలో కూడా సక్సెస్ అయింది. అక్కడ నుంచి చిత్తూరు పోయిండు, చిత్తూరులో కూడా విజయవంతమైంది. అక్కడ నుంచి నెల్లూరు పోయిండు, ప్రకాశం పోయిండు, గుంటూరు పోయిండు, ఇప్పుడు కృష్ణా జిల్లాకు వచ్చిండు. ఇట్లా కృష్ణా జిల్లాకు వచ్చేసరికి అక్కడికి ప్రతి రోజు రోజుకి అక్కడ జనం పెరుగుతూ ఉన్నారు, జన సందోహం పెరుగుతూ ఉంది, జనం జనం నుంచి మంచి స్పందన వస్తూ ఉంది. కానీ టీడీపీ ఎక్కడ పోయినా ప్రజలు రావడం లేదు, ఎవరు పట్టించుకోవడం లేదు. బీజేపీ ఆయన ఒక మాట చెప్తాడు, జనసేన ఆయన ఒక మాట చెప్తాడు, టీడీపీ చంద్రబాబు నాయుడు ఒక మాట చెప్తాడు, లోకేష్ ఎడగనపడతలేడు. అంతా ఈ కలగూర గంపల లెక్క ఉంది, ఆగం ఆగం ఉంది. ఎవరిని అమ్మ ఇది ఎక్కడ పంచాయతీరా బాబు, లేని పొంత అంట ఎందుకు తీసుకపోయి తీసుకపోయి బీజేపీ చేతిలో పెడితే రాష్ట్రం బాగుపడుతుంది అని చెప్పేసి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి ఏపీ ప్రజలు కాస్త తెలివైన వాళ్ళు వంద శాతం జగన్ వెనకాల నిలబడతా ఉన్నారు. అది కనపడతా ఉంది. దాంతో ఈ పచ్చ కుక్కలకు అయితలేదన్నమాట. కాక ఇట్లాంటి రాళ్ళ దాడులకు పాల్పడతా ఉన్నాయి. సో కాబట్టి ఈ దాడులు ఇవన్నీ కూడా చెప్తూ నేను ఇక్కడ సోషల్ మీడియాలో చూసిన, ఈ రాళ్ళ దాయి రాయి ఏ రాయి అయితే వేసిండో ఆ రాయి వాళ్ళకు పునాది రాయి అవుతుంది. ఎవరికి వీళ్ళ వీళ్ళని బొంద పెడుతందుకు అలా బొందలకు అదవుతుంది అనమాట. దాంతో ఆ విధంగా జరుగుతూ ఉంది. జగన్ మీద దాడి చేసి ఇంకింత అలా గెలుపుని స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనపడతా ఉంది.